మన అనేక మంది పెద్దలు మాట్లాడింది విన్న తర్వాత నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏదో సామెత చెప్తారు, అన్న ప్రార్థన సమయంలోనే ఆవకాయతో భోజనం పిల్లవాడికి పెట్టినట్లుగా. ఆఫ్టర్ ఆల్ 6 నెలలు అయింది. నేను మొదటి మీటింగ్లో కూడా చెప్పాను, ఒక సంవత్సరమైనా వాళ్ళకి గడువు ఇవ్వండి అని చెప్పి. 6 నెలలకే ఇక మొత్తం సర్వం కోల్పోయినట్లుగా, ఇక ఎందుకంటే మా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇక ఈ ప్రభుత్వం పని అంతా అయిపోయినట్లుగా ఈ విధంగా మాట్లాడటం అనేది నాకెందుకు అర్థం కావట్లేదు. నేను ఆ ప్రభుత్వానికి సపోర్ట్ అని కాదు, నేను రియలిస్టిక్గా, రేషనలిస్టిక్గా, లాజిస్టిక్గా నేను చెప్తున్నాను. తర్వాత మేము కూడా సమయం అన్న ప్రకారంగా వారు ఎంత చేస్తారో చేయలేరు తర్వాత చూసి మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఎప్పుడు ఎట్లాగే ఉండం, భయపడకండి, ఎట్లాగే ఉండం, సమస్యల పైన ఉంటాం. ఇప్పుడైతే మాకు వారి మిత్రులే, వారు బాగుండాలని మేము కోరుకుంటాం. ఎందుకంటే వారి సపోర్టుతో మేము గెలిచాం, మా సపోర్టుతో వాళ్ళు గెలిచారు. వాళ్ళు చెడు చేయకూడదని మంచి చేయాలని కోరుకుంటాం. వాళ్ళు బాగుంటేనే బాగుండి వారు చెప్పిన హామీలన్నీ అమలు జరపాలని మేము కోరుకుంటాం. అందువలన ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది, ఈ ప్రభుత్వం సక్సెస్ అవుతుంది. ఎందుకనంటే గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ వీళ్ళు చూశారు. గత ప్రభుత్వం ఏమేం చేయలేకపోయిందో, ఏమి చెప్పి చేయలేకపోయిందో, దళిత బంధు కానీ, లేకపోతే డబుల్ బెడ్రూమ్ కానీ, లేకపోతే ఇంకేమేమి సమస్యలు చెప్పి ఫెయిల్ అయిందో అవన్నీ ఈ ప్రభుత్వం చూసింది. కాబట్టి ఆ తప్పులు చేయకుండా వీళ్ళు మంచిగానే జాగ్రత్తగానే ఉంటారని చెప్పి నేను భావిస్తాను. ఉన్నాను.